BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీ రాఘవేంద్ర స్వామి సప్త రథోత్సవాల తొలి రోజున ప్రారంభోత్సవాలు. మంత్రాలయంలో వెలిసిన శ్రీ గురు రాయల ఆరాధన 2024 మహోత్సవంకు టీటీడీ దేవస్థానం పట్టు వస్త్రాలు అందజేత. కర్నూలు జిల్లా మంత్రాలయంలో వెలిసి ఉన్న కలియుగ కామధేను కల్పవృక్షముగా ప్రసిద్ధికెక్కిన శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌములు 353వ ఆరాధన సప్త రథోత్సవ కార్యక్రమాలను పురస్కరించుకుని శ్రీ గురు రాయల ఆరాధన 2024 మహోత్సవం కోసం తిరుమల తిరుపతి దేవస్థాన సప్త రథోత్సవాల ప్రారంభం తొలి రోజున తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఈవో జె శ్యామలరావు తిరుపతి దేవస్థాన పట్టు వస్త్రాలు, శ్రీవారి శేష వస్త్రాన్ని తీసుకువచ్చారు. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠ అధిపతులు, వేద పండితులు వారిని పూలమాలతో అలంకరించి మహాద్వారం నుండి పెద్ద ఊరేగింపుగా తీసుకొని వచ్చిన పట్టు వస్త్రాలు స్వీకరించారు. శ్రీ జేసీ శ్యామలరావు శ్రీవారి వస్త్రాన్ని హెచ్ఎస్ శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వాముల వారికి అందజేయగా, ఆయన శ్రీ రాఘవేంద్ర స్వాముల వారికి సమర్పించారు. అనంతరం స్వాముల వారు, అధికారులు శ్రీ రాఘవేంద్ర స్వామి వారి శేషవస్త్రాన్ని ప్రసాదాలతో సత్కరించారు. తిరుపతి దేవస్థాన ఈవో జె శ్యామలరావు, ఇతర తిరుపతి దేవస్థాన అధికారులు పండిట్లకు శేషవస్త్రాలు, ఫల మంత్రాక్షసే జ్ఞాపికతో సత్కరించి హెచ్ఎస్ శ్రీ సుబుధేంద్ర స్వాముల వారు ఆశీర్వదించారు.
అలాంటి క్షేత్రానికి వస్త్ర రూపంగా, తన ప్రసాద రూపంగా ప్రతి సంవత్సరం స్వామివారి ఆరాధనోత్సవాలు మరి శుభ సందర్భంలో మంత్రాలయ క్షేత్రానికి విచ్చేయడం తరతరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. అలాంటి ఆనవాయితీ ప్రకారంగా స్వామి ప్రసాదం సాధారణంగా మధ్యారాధన లేకపోతే పూర్వారాధన, అంటే ఎల్లుండి మరియు మర్నాడు ఈ సందర్భంలో రావడం అనేటువంటిది.